Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము విరిగిన హృదయం. కీర్తనలు 34వ అధ్యాయం 18వ వచనం. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. విరిగి నలిగిన హృదయంతో చేసిన వారి ప్రార్థనను దేవుడు ఎన్నడూనూ అలక్ష్యము చేయడు. మన తోటి వారికి, మన రక్త సంబంధులకు, స్నేహితులకు మన హృదయ వేదన అర్థం కాకపోవచ్చునేమో గాని హృదయ రహస్యములను పరిశోధించు దేవుడు మన హృదయ వేదనను గమనించి గుండె చెదిరిన వారిని, బ్రతుకు నలిగిన వారిని ఆదరించు దేవుడై ఉన్నాడు. ఈరోజు నలిగిన మన మనస్సులను అర్థం చేసుకునే దేవుడని ఎరిగి ఆయన యొద్దకు రండి. ప్రార్థన. ప్రభువైన యేసు, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడా, ఈరోజు మమ్ములను దర్శించి నలిగిన మా మనస్సులను రక్షించుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.